5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను Prasad. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అసలు వాస్తవాలు ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దివాళా తీసింది, అప్పుల ఊబిలో కూరుకుపోయింది అని చెప్పేసి అంటే వాళ్ళేం అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. ఇలా అనేక రకాలుగా రాజకీయ నాయకులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అప్పులు పాలైపోయిందా, నిజంగా పాతాళంలోకి దూసుకువెళ్ళిందా? ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మరి టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ చెబుతుంటే లేదు లేదు మేము అభివృద్ధి పథంలో బ్రహ్మాండంగా దూసుకెళ్ళిపోయేలాగా చేసామని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తారు. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు లేదా BJP, జనసేన అంటే కూటమి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు చెప్పుకొచ్చేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి వలన రాష్ట్రం అంతా కూడా అప్పులు పాలైపోయింది అని చెప్పేసి అన్నారు. ఎవరి మాట నమ్మాలి? సో వీటన్నిటిపైన ఇంకొకళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే నీతి ఆయోగ్. దేశానికి సంబంధించిన మొత్తం కూడా అంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన రిపోర్ట్లు, అప్పులేంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది అని చెప్పేసి నీతి ఆయోగ్ ఒక రిపోర్ట్ తయారు చేస్తుంది. మామూలుగా ఫైనాన్షియల్ ఇయర్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్క అంశాన్ని. సో ఈ వీడియో సామాన్యులే కాదు, వైసీపీ వాళ్ళు కూడా ప్రధానంగా చూడాలి. ఆ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా. సో ఇక్కడ నేనేమి మ్యానిపులేట్ చేసింది కాదు, తారుమారు చేసి ఏదో గందరగోళం చేస్తున్నది కాదు. డైరెక్ట్గా మీకు త్రూ నెట్ ఎక్కడ ఏముంది niti Aayog Report అనేది తెలియజేస్తాను. సో ఈ నీతి ఆయోగ్ ఇదిగోండి చూడండి, ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ అంటే అసలు ఆ రాష్ట్రాలకు సంబంధించి దేశానికి సంబంధించి ఏ విధంగా ఉంది, అటు అప్పుల పరిస్థితి కావచ్చు, అట్లాగే ఈ యొక్క ఆర్థిక పరిస్థితులు కావచ్చు. ఇది చూస్తే ఇదిగోండి ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025. ఇప్పుడు ఇదిగోండి దీని చైర్మన్ ఎవరు ఏంటి, ఇదిగో National Institute for Transforming India. So the vice chairman ఎవరండి, సుమన్ కే బేరీ. ఎవరి అధ్యక్షతన నడుస్తుంది అంటే ప్రధాని వారి అధ్యక్షతన, అంటే ప్రధానమంత్రి ఎవరు ఉంటే వారి అధ్యక్షతన నడుస్తుంది, మోదీ గారి అధ్యక్షత. నేను మోదీ గారి అధ్యక్షతన ఎందుకంటున్నానంటే ఏదైతే ఎన్డీఏ మొదటి ప్రభుత్వం ప్రారంభమైందో అప్పుడు ఈ నీతి ఆయోగ్ అనేది ఫామ్ అయింది. సో అప్పటి నుంచి దీనికి సంబంధించిన వ్యవహారం అంతా కూడా వాళ్ళు రిపోర్ట్ ద్వారా తెలియజేస్తున్నారు. సో అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎట్లా ఉంది దేశవ్యాప్తంగా అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ చూడండి, ఇది చాలా important. Quality and expenditure, quality of expenditure, total developmental expenditure, total expenditure. ఆ తర్వాత అంటే మనం ఎంత ఖర్చు పెడుతున్నాము ఏంటి అనేది, టోటల్ క్యాపిటల్ అవుట్లే, GSDP అంటారు చూసారు. GSDP Jaganmohan Reddy గారి హయాంలో బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ చూడండి, revenue mobilisation, state own revenue అంటే రాష్ట్రం నుంచి ఆదాయం ఏ విధంగా వస్తుంది, state own revenue plus total expenditure, మరలా మనం ఖర్చులు పెట్టే ఎంత. ఇదిగోండి ఫిస్కల్ ప్రూడెన్స్ అంటే గ్రాస్ ఫిస్కల్ డెఫిషిట్ అంటే మొత్తం మీద మనం ఇప్పుడు ఎంత డెఫిషిట్లో ఉన్నాం, రెవెన్యూ డెఫిషిట్ ఎంత ఉంది, మనం అసలు ఖర్చులు ఎంత పెడుతున్నాం అదనమాట. Debit index, interest payments, revenue receipts.
మనం ఇప్పుడు అప్పులు తీసుకొస్తాం, దాని ఇంట్రెస్ట్ పేమెంట్స్ ఏ విధంగా ఉంటాయి, అవుట్ స్టాండింగ్ లైబిలిటీస్, ఇంకా మనకి అవుట్ స్టాండింగ్ అంటే ఇంకా ఎంత పెండింగ్లో ఉంటున్నాయి ఏంటి అనేది. ఇదిగోండి డెబిట్ సస్టైనబిలిటీ, ఈ 5 పారామీటర్లు మాత్రం గుర్తుంచుకోండి. Growth of GSDP, growth rate of interest payments, ఇవి. సో ఇదిగోండి చూడండి, GSDP as per current prices for the year 2023, 2022-23కి ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగో ఇక్కడ చూడండి, final ranking of states for 2022-23, Odisha first ప్లేస్లో ఉంది. మనం ఏ ర్యాంకులో ఉన్నామండి? లాస్ట్ బట్ వన్, ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు అడిగే ఇంకేం లేదు ఇందులో. చూడండి FHI score 20.9, అంటే మనకు మామూలుగా ఎట్లా ఉంటుందంటే సిబిల్ స్కోర్ అనే టైప్లో అనమాట. ర్యాంకు చూడండి 17వ ర్యాంకు, మొత్తం ఉంది 18, 17వ ర్యాంకు. క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ 31.4, మీకు ఇందాక చూపించాను కదా 5 పారామీటర్లు అది. Revenue mobilisation 22.1, fiscal prudence 13.3, debit index 37.8, debit sustainability 0. 0 అసలు ఎవరికీ లేదు, మన ఆంధ్రప్రదేశ్కే ఉంది ఇక్కడ. సో మీరు కనుక ఫస్ట్ ర్యాంక్తో చూస్తే ఇదిగోండి ఇక్కడ ఎంత ఉందంటే 64, మనకి ఎంత ఉందంటే 0, ఇక్కడ 67.8, ఇక్కడ 20.9. ఓకే, పోనీ అక్కడ దాకా ఎందుకు, తెలంగాణ తీసుకుందాం, 43.6, మనకు అందులో సగం. ఎనిమిదో ర్యాంకులో ఉంది, మనం దానికి డబల్కి వెళ్ళిపోయాం. ఇక్కడ చూడండి క్వాలిటీ ఆఫ్ ఎక్స్పెండిచర్ 36.9, ఇది 31.4. ఇక్కడ చూడండి 75.2, 22.1, అంటే 53.1 డిఫరెన్స్ ఉంది తెలంగాణకి మనకి. తర్వాత ఫిస్కల్ ప్రూడెన్స్ 40.8, ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి 13.3, దాంట్లో మూడో వంతు కూడా లేదు. అంటే ఆ పన్నులు వసూలు చేసుకోవడం కావచ్చు, దాన్ని వినియోగించడం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పన్నులు ఫిస్కల్ ప్రూడెన్స్ అంటే ఇప్పుడు పన్నులు, మనం పన్నులు వసూలు చేసుకునేది కావచ్చు, ఇదంతా సహజ వనరులు, ఇసుక, అట్లాగే గనులు, వాటికి సంబంధించి మనం సరిగ్గా వినియోగించి దాన్ని పన్నును వసూలు చేస్తే ఆ పన్నులు వస్తాయిగా. మరి ఇక్కడ పన్నులు రావట్లేదంటే మధ్యలో ఏమైనా దారి మళ్ళించారా? అదేవిధంగా ఈ యొక్క మద్యానికి సంబంధించి ఏ రాష్ట్రంకైనా సరే మద్యానికి సంబంధించి ట్యాక్స్ అనేది అదనంగా వస్తుంది. అదే మెయిన్ అసలు ఎవరికైనా సరే ఇన్కమ్ సోర్సు. అటువంటిది ఆ ఇన్కమ్ సోర్స్ ఏమైంది గత ప్రభుత్వంలో? ఎవరు మరి వైన్ షాపులు రన్ చేశారు? మద్యం రన్ చేసింది ఎవరు? ప్రభుత్వమే. మరి ప్రభుత్వం రన్ చేసినప్పుడు ఇక్కడ ఎందుకని రాలేదు? అక్కడ పన్నులు కావచ్చు ఇవన్నీ. ఇక్కడ చూడండి 40.8 వస్తే తెలంగాణకి మనకు 13.3 ఏ విధంగా వచ్చింది? నెక్స్ట్ డెబిట్ ఇండెక్స్ మరలా ఇక్కడ చూడండి 53.3, ఇక్కడ 37. ఇక దాని తర్వాత డెబిట్ సస్టైనబిలిటీ అసలు లేదు. ఇక్కడ మనం గమనించాలి, ఇది మీరు 2022-23 చూపిస్తున్నారు, మరి దానికి ముందు టీడీపీ గవర్నమెంట్లో ఎట్లా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఆయన మాత్రం అప్పులు చేయలేదా అనే అనుమానం ఉంటుంది కదా, అది కూడా ఉంది, ఆ రిపోర్ట్ కూడా ఉంది, ఆ రిపోర్ట్ కూడా తెలియజేస్తాను. ఇక్కడ మీరు గమనిస్తే ఇదిగోండి చూడండి, 2014 నుంచి 19 వరకు యావరేజ్ ఇది, 2014 నుంచి 22 వరకు ఇది. సో ఈ రెండు కనుక తీసుకుంటే 2022-23 ఇది ఒకటే ఇక్కడ, సో చూడండి, ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందండి? 2014 నుంచి 22 వరకు 13, ఈ 13 అట్లాగే ఉంది. ఏంటది ర్యాంకు? ఇదిగోండి ఇక్కడ 13వ ర్యాంకు, ఇక్కడ 13వ ర్యాంకు. ఇక్కడ యావరేజ్ ఎంత ఉందండి? 31.7, 14 నుంచి 19 వరకు. ఇక్కడ ఎంత ఉందండి? 27.7. అదే ఇక్కడికి వచ్చేసరికి ఏమైందండి? ఇది 31.7 ఉన్నది కాస్త 27.7 యావరేజ్ అయింది. ఇక అంటే 19 వరకు 31.7 ఉన్నట్లేగా, ఈ 22 వరకు కలవటం వల్ల 27.7. సరే, దానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పు చేశారంటానికి కూడా అవకాశం లేకుండా కోవిడ్ 1 and 2 వచ్చినాయి కాబట్టి సో దానికి కొంచెం ఎగ్జామ్షన్ ఉందనుకుందాం. సో 27.7, 31.7, 13, 13. ఇక్కడ చూడండి 22, 23కి వచ్చేసరికి ఎంతకు వచ్చింది? ఈ 27.7 కాస్త 20.9, అంటే ఏంటి ఇక్కడ 6.8% దాదాపుగా పోయింది. ఎందుకు పోయింది? ఇక్కడ చూడండి 27.8. ఇది ఎవరు? బీహార్. వీళ్ళు సరే ఈ పొరుగు రాష్ట్రాలు కాబట్టి మనం పెద్దగా వాటి గురించి పట్టించుకోవాల్సిన లేదు. కానీ కనీసం తెలంగాణ చూద్దాం. ఇదిగోండి తెలంగాణ అది తీసుకుంటే యావరేజ్ 2014 నుంచి 19 వరకు ఇదిగోండి చూడండి ఇక్కడ 7వ ర్యాంకులో ఉంది. ఇది స్కోర్ వచ్చేసి 40 ఉంది. ఆ తర్వాతకు వచ్చేసరికి ఇక్కడ 36.2, వాళ్ళది కూడా డ్రాప్ డౌన్ అయింది. అంటే ఇక్కడ మీరు ఇక్కడ ఏది చూసినా ఎవరికైనా డ్రాప్ డౌన్ ఎందుకు అయ్యింది అని అంటే ఇదిగో because of Covid అని చెప్పేసి అనుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్. ఇంకా దాని తర్వాత ఇదిగో ర్యాంకింగ్ ఏమైందండి, 9వ ర్యాంక్, 7 నుంచి 9కి పడిపోయింది. మరలా ఇక్కడ చూసుకోండి 8వ ర్యాంక్ వచ్చింది. సో మీరు గమనిస్తే 7, 8, 9 ర్యాంకుల్లోనే ఉంది. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసాము? ఇక్కడ చూడండి 13, 13 ఇక్కడ వరకు బాగానే ఉంది, ఆ తర్వాత 17కి వెళ్ళిపోయాం, అయిపోయింది పరిస్థితి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా ఉంది. ఇదిగోండి చూడండి, next state wise FHI rank comparison 2023 versus average for 2014 to 2021-22. 2014-15 నుంచి 21-22 వరకు యావరేజ్ ఎంత ఉంది, 22-23లో ఎలాగుంది. సరే మనం ఎక్కడున్నాం ఇప్పుడు? ఇదిగోండి ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంది ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి ఇదిగోండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి ఎవరికైనా కానీ ఆల్మోస్ట్ ఆల్ కొంచెం నేరోగానే ఉన్నాయి. ఇదిగోండి ర్యాంక్ ఫర్ ఇదిగోండి 14-15లో ఎంత ఉంది ఇది, కర్ణాటక 3, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది 10, 3 నుంచి 10కి వెళ్ళిపోయింది వాళ్ళకి. అది ఎందువల్ల వచ్చింది? వాళ్ళు పెట్టిన వెల్ఫేర్ స్కీమ్స్ ఏదో ఉన్నాయి కదా, సో అందువల్ల పోయినట్టుంది అది. ఇక దాని తర్వాత ఇదిగోండి డ్రాస్టిక్ చేంజ్ ఎక్కడుంది? వీళ్ళు చూసారా, జార్ఖండ్ 10 నుంచి 4కి వచ్చారు వాళ్ళు. అంతకుముందు 10 ఉండదు, వాళ్ళు 4కి వచ్చారు, వాళ్ళు చూపించుకున్నారు గ్రోత్. సో ఇక మనం చూస్తే ఇదిగోండి ఇటు పోయాం, ఏదైతే పెరగకూడదు అది పెరిగింది, ఇది తక్కువ ర్యాంకు రావాల్సింది. సో వాళ్ళు అలాగే ఉన్నారు. సో వీళ్ళు చూసారా, రాజస్థాన్ 15లో ఉన్నది కాస్త 12కి వచ్చింది, వీళ్ళు 16 కాస్త 15, 17 కాస్త 16, అన్నీ వీళ్ళు అలాగే ఉన్నారు. ఇది మనం తప్ప మిగతా వాళ్ళందరూ ఇదిగోండి వీళ్ళు ఒకళ్ళు ఎవరు బీహార్ 11లో ఉన్న 13th పొజిషన్కి వెళ్ళింది. సో ఈ విధంగా ఇక్కడ ఈ గ్రాఫ్స్, ఆ పొజిషన్స్, ఆ డెబిట్స్ మొత్తం టోటల్గా చూపించిన దాని ప్రకారం మీకేం అర్థమైంది? ఇక్కడ నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ అండి ఇది. దీనిలో సభ్యులు ఎవరో తెలుసా? అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు ఉంటారు. సో ఆ ముఖ్యమంత్రులు, గవర్నర్లు ఉన్నది, అది కూడా ప్రధానమంత్రి అధ్యక్షతన నీతి ఆయోగ్ రిపోర్ట్ ఉంటే ఆ రిపోర్ట్ ఇచ్చిన దాని ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా కుదేలైపోయింది, అప్పుల పాలైపోయింది, రెవెన్యూ జనరేషన్ లేదు, అసలు పన్నుల వసూళ్ళే అంతంత మాత్రంగా ఉన్నాయి. ఎందుకున్నాయి పన్నుల వసూళ్ళు? ఎక్కడెక్కడ నుంచి అయితే పన్నులు అధికంగా వసూళ్ళు అవుతాయో అక్కడ రాలా. ఎందుకు రాలా? అది మీరు ఆలోచించుకోవాలి. సో మద్యానికి సంబంధించింది కుంభకోణం జరిగింది, అది మంచి ఆదాయ వనరులుగా చూసే రాష్ట్రాలు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డైరెక్ట్గా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించి, ఆ నిర్వహించినప్పుడు ఆదాయం మెండుగా వస్తుంది, ఇదిగో మధ్యలో దళారీలు ఉండరు అని చెప్పేసి చెప్పారు కదా, మరి ఏమైపోయింది? ఆ ఆదాయం అంతా ఎటు వెళ్ళిపోయింది? సో అందుకనే నేను మీకు ఈ వీడియోలో మొదట్లోనే చెప్పాను, వైసీపీకి విపరీతమైన హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు, తప్పేం కాదు, కానీ వాస్తవాలు చూడండి. ఆ పరిపాలన తీరు ఎలా కొనసాగింది, మరి మనకి రావాల్సిన ఆదాయాలు ఏమైపోయినాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి పాతాళానికి వెళ్ళిపోయిందా లేదు బ్రహ్మాండంగా ఉంది, ఇంకా ఆ GSDP growth ఎట్లా ఉంది ఏంటి అనేది మీరే చూడండి. చూశారు కదా, దీన్ని బట్టి ఇక మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నీతి ఆయోగ్ ప్రకారంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాములో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా ఏమైందో మీకు వివరించాను కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.